ఉదయకాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, సృష్టికర్త, సర్వాధికారి, సర్వాంతర్యామి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాము అంటే తండ్రి కేవలము మీ కృపయే యేసయ్యా. గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్యా. ఈ రోజును చూడక ఎంతోమంది ఇక్కడ లేక ఉన్నారు. నిన్నటితోటే వారి జీవితము గతించిపోయింది. కానీ యేసయ్యా, నీ కృప వల్ల మేము సజీవులముగా నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. గొప్ప దేవా, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి తండ్రి. యేసయ్యా, మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో యేసయ్యా మీరే తోడై ఉండండి. దేవా, ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో మాకు నీ జ్ఞానము చొప్పున నడిపించండి. నీ జ్ఞానమును దయచేయండి తండ్రి. నీ చిత్తానుసారంగా మేము ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి తండ్రి. గొప్ప దేవ, మా జ్ఞానంతో వెళ్ళినట్లయితే మేము విజయము పొందుకోలేము. తుదకు అది మరణానికే దారితీస్తుంది, నాశనానికే దారితీస్తుంది. గనుక యేసయ్య, నీ జ్ఞానముతో, నీ ఆలోచన చొప్పున, నీ చిత్తము చొప్పున మేము పనులు చేసుటకు సహాయం చేయండి. ఇతరులతో మాట్లాడినప్పుడు నీ నామానికి మహిమకరముగా మాట్లాడలాగున సహాయం చేయండి. మాలో ప్రేమ, సఖ్యత, సమాధానము నింపండి. ఇతరులకు యేసయ్య మీరు ఆ రోజు చూపించిన ప్రేమ వలె మేము కూడా ప్రేమ కలిగి జీవించలాగున సహాయం చేయండి తండ్రి. గొప్ప దేవ, కీర్తనలు 29వ అధ్యాయము 11వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు తండ్రి. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. అవును యేసయ్య, మేము జీవిస్తున్న జీవితంలో సమాధానము లేక, చేస్తున్న పనుల్లో శాంతి నెమ్మది లేక మా హృదయము ఎంతగానో కలవరపడుతున్న సమయంలో తండ్రి మీ నామంలో ప్రార్థించి మీ వాక్యమును ధ్యానించినట్లయితే దేవా, మా దిగులు, మా బాధ తొలగించగలిగిన గొప్ప దేవుడవు. విశ్వాసముంచినట్లయితే ఖచ్చితంగా మీరు మాకు సమాధానము కలుగజేసి మేము చేయు పనులను ఆశీర్వదించి మమ్మల్ని అభివృద్ధి చేయగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నారు తండ్రి. స్తోత్రాలు, వేలాది వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేస్తున్న పనుల్లో తోడై ఉండండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి. వారి హృదయము కలవరంతో ఉన్నట్లయితే యేసయ్యా మీరే ధైర్యపరచండి, ఓదార్చండి. వారికి కావలసిన సమాధానమును దయచేయండి తండ్రి. వారిని ఆశీర్వదించండి, దీవించండి. యేసయ్యా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న వారిని
లేవనెత్తండి.
యేసయ్యా, మానసికంగా కృంగిపోయి ఉన్న వారిని లేవనెత్తండి, ధైర్యపరచండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. గర్భఫలము లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై ఉండండి, వారికి కావలసిన సమాధానమును దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు. యేసయ్య, మీ సేవ చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. మీ పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయం చేయండి తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి. దయాకిరీటంగా మరొక నూతన సంవత్సరంను వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించండి. యేసయ్య, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.